హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ అరవై మూడు రూపాయలు, సన్న చిక్కుడు యాభై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ అరవై ఒక్క రూపాయి, వైట్ బీన్స్ అరవై రూపాయలు, మిర్చి ముప్పై ఆరు రూపాయలు, బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు, కాకరకాయలు ముప్పై మూడు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, సొరకాయలు ముప్పై ఆరు రూపాయలు, పాలెం వంకాయలు నలభై ఐదు రూపాయలు, వరి వంకాయలు ముప్పై రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై రూపాయలు, ముల్లంగి పదహారు రూపాయలు, బెండకాయలు ముప్పై రెండు రూపాయలు, అనపకాయలు యాభై ఐదు రూపాయలు, కందికాయలు యాభై రెండు రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు, బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల రూపాయలు, నాటి కొత్తిమీరి కట్ట పన్నెండు రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఏడు రూపాయలు, పుదీనా కట్ట పన్నెండు రూపాయలు, కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాటి వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो काफी मिला, काफी आज बिल नहीं डाले। कल लग गया।
ఏం చెప్పాలా?